bhagavatham -షష్ఠ స్కంధం, ఏర్చూరి singaya కవి రచన. ఏర్చూరి singaya కవి ఈ విధంగా అంటున్నాడు. ఇప్పుడు నా వంశాన్ని అభివర్ణిస్తాను. శ్రీవత్సగోత్రుండు, శివభక్తియుక్తుండు, ఆపస్తంభసూత్రుండు, అపార గుణుండు, ఏర్చూరి శాసనుండు, ఎర్రన ప్రగ్గడ పుత్రుండు, వీరన పుణ్యమూర్తికి ఆత్మజుండగు నాదయ అమాత్యునకున్ పోలమాంబకున్ నందనులు అమితేషులు కసువన అమాత్యుండు ఘనుండు వీరణ మంత్రి సింగధీమనియున్ అంచిత గుణాఢ్యులు ఉద్భవించిరి తేజంబులు ఊర్జితముగా సురతి మూర్తిత్రయంబైన శుభ్రకీర్తిన్ పరంగిరి అందులన్ కసువన ప్రభువునకున్ ముమ్మడమ్మను సాధ్వి ఇమ్ములను వెలసే. శ్రీవత్సగోత్రుడు, శివభక్తుడు, ఆపస్తంభ సూత్రుడు, సుగుణ సంపన్నుడు అయిన ఎర్రన ఏర్చూరుకు శాసకుడు. ఎర్రన కుమారుడు వీరన్న. ఆ పుణ్యమూర్తి నందనుడు నాదయ అమాత్యుడు. ఆయన భార్య పోలమ్మ. ఈ దంపతులకు కసువన్న, వీరన్న, సింగన్న అనే ముగ్గురు పుత్రులు త్రిమూర్తుల వలె వరుసగా జన్మించారు. ఈ ముగ్గురు నిర్మల కీర్తిమంతులై సుగుణవంతులై వర్ధిల్లారు. వారిలో కసువన మంత్రికి ముమ్మడమ్మ అనే సాధ్వి అనుకూలవతి అయిన సతిగా అలరారింది. ఆడదు భర్త మాటకు ఎదురాడదు, వచ్చిన వారి వీడగాను ఆడదు, పెక్కు భాషలు ఎడనాడదు, వాకిలి వెళ్ళి కళ్ళ మాటాడదు, మిన్నక ఏని సుగుణావలికిన్ ఇందిరగాక సాటి ఏ చేడియలేదు ఏరుచూరి కులశేఖరుకు అన్వయ ముమ్మడమ్మకున్. ముమ్మడమ్మ భర్త మాటకు ఎదురాడదు, ఇంటికి వచ్చిన వారిని వెళ్ళిపోవున్నట్లు తెగ తిట్టదు, అవసరమైన దానికంటే అధికంగా మాట్లాడదు, ఇల్లు విడిచి తిరుగాడదు, హాస్యానికైనా అబద్ధమాడదు. ఏరుచూరి కులశేఖరుడైన కసువన్న భార్య అయిన ఆ ముమ్మడమ్మకు, ఆ సుగుణాల దేవికి లక్ష్మీదేవియే సాటి. ఆమె కాక మరి ఏ స్త్రీ కూడా ఆమెకు సాటి కాదు. ఆ కసువయ మంత్రియు పుణ్యకల్ప శుభాంగి ముమ్మడమ్మయు మమున్ అవ్యాకుల చిత్తులను ఇరువుర శ్రీకర గుణగనులన్ పుణ్యశీలురనుగాంచెన్. ఆ కసువన మంత్రికి పుణ్యశీల అయిన ముమ్మడమ్మకు మేము ఇరువురం కుమారులం కలిగాం. మేము చీకాకు లేని మనస్సు కలిగిన వాళ్ళం, సద్గుణ సంపన్నులం, సాధువర్తనులం. అంగజ సమలావణ్య శుభాంగులు హరిదివ్యపద యుగాంబుజ విలసద్భృంగాయమాన చిత్తులు singaya తెలగయలు మంత్రిశేఖరులు అనంగన్. మేము మన్మధుని సౌందర్యాన్ని మించిన సౌందర్యంతో మంగళకరమైన దేహాలు కలిగిన వాళ్ళం. మా మనస్సులు తుమ్మెదల వలె శ్రీ మహావిష్ణు పాద కమలాలను ఆశ్రయించాయి. నా పేరు singaya, నా తమ్ముని పేరు తెలగయ్య. అందు అగ్రజుండ శివపూజన్ తనరినవాడ విష్ణు చరితామృత నిశ్యంది పటు వాగ్విలాసానందోచిత మానసుండను నయ కోవిదుండను. మా ఇద్దరిలో నేను పెద్దవాడను, శివపూజ పరాయణుడను, శ్రీ విష్ణు చరితమనే అమృతం స్రవించే వాక్య సంపద కలిగిన వాడను, ఆ ఆనందంలో మునిగి తేలే మనస్సు కలిగిన వాడను.
కావునన్ కృష్ణ పాదారవింద సందర్శన ఆదర్శతలాయమాన చిత్తుండనై అటువంటి నేను నందనందనుని పాదారవిందాలను సందర్శించటానికి నా హృదయాన్ని అద్దంలాగా దిద్ది తీర్చుకున్నాను. నా ఈ bhagavatham షష్ఠ స్కందమును శ్రీపతికిన్ మత్పతికిన్ నుత గోపతికిన్ త్రిలోకపతికిన్ గురుజనబుధ సంతాప నివారణమతికిన్ ప్రాపిత సనకాదితతికిన్ బహుతర ధృతికిన్. లక్ష్మీదేవికి ప్రాణేశ్వరుడు, నా జీవితానికి అధీశ్వరుడు, దేవేంద్రునిచే స్తుతింపబడేవాడు, ముల్లోకాలకు అధినాథుడు, పెద్దలైన పండితుల సంతాపాన్ని నివారించేవాడు, సనక సనందనాది మహర్షులకు ఆశ్రయమైనవాడు, మేరు సమాన ధీరుడు అయిన శ్రీకృష్ణునకు నా ఈ కృతిని సమర్పిస్తున్నాను. హరికిన్ గురుకలుష కుంజర హరికిన్ బలాబీల హరికిన్ అంతస్థిత గహ్వరికిన్ నరహరికిన్ రక్షిత కరికిన్ కరాగ్రస్త గిరికిన్ ఘనతర కిరికిన్. భక్తుల పాపాలు పోగొట్టేవాడు, భయంకరాలైన దురితాలు అనే ఏనుగులను సింహం వలె చీల్చి చెండాడేవాడు, తన శక్తి చేత ఇంద్రుని గర్వాన్ని హరించినవాడు, సజ్జనుల హృదయాంతరాలలో నివసించేవాడు, నరసింహ స్వరూపుడు, గజేంద్రుణ్ణి కాపాడినవాడు, కొన గోటితో గోవర్ధన పర్వతాన్ని ఎత్తినవాడు, ఆదివరాహ అవతారుడు అయిన శ్రీకృష్ణునకు నా ఈ కృతిని సమర్పిస్తున్నాను. గునికిన్ సమాశ్రిత చింతామణికిన్ మహేంద్రాది దివిజ మండల చూడామణికిన్ ప్రకల్పిత శయ్యా పనికిన్ ఉరోభాగ కౌస్తుభ ప్రియమణికిన్. సుగుణవంతుడు, సగుణ స్వరూపుడు, ఆశ్రితులకు కోరిన కోర్కులు తీర్చే చింతామణి వంటివాడు, దేవేంద్రాది దేవతలకు శిరోరత్నమైనవాడు, ఆదిశేషుణ్ణి పాన్పుగా అమర్చుకున్నవాడు, వక్షస్థలం మీద ప్రకాశించే కౌస్తుభమణి కలిగినవాడు అయిన శ్రీకృష్ణునకు నా ఈ కృతిని సమర్పిస్తున్నాను. కంసాసుర సంహారునకున్ హంసాంచిత కర్ణకుండల ఆభరణునకున్ హింసాపరపర మస్తక మాంసకరాలిత గదాభినుత హస్తునకున్. జగత్కంటకుడైన కంసుణ్ణి సంహరించినవాడు, భుజాలు తాకే కర్ణకుండలాలు ధరించినవాడు, హింసాపరులైన శత్రువుల శిరస్సులను చితుకబాదినవాడు, ఆ మాంసఖండాలతో నిండిన గదా దండాన్ని చేతిలో ధరించినవాడు అయిన శ్రీకృష్ణునకు నా ఈ కృతిని సమర్పిస్తున్నాను. వర యోగి మానస అంతఃకరణ సుధ అంబోధి భావకల్లోల లసత్పరతత్వశేషశాయికిన్ చిరదాయికిన్ సకల భక్త చింతామణికిన్. పరమయోగీంద్రుల అంతరంగము అనే పాలసముద్రంలో భావతరంగాలలో తేలియాడే శేషతల్పంపై శయనించి ఉన్న పరతత్వము, శాశ్వతమైన మేలు కలిగించేవాడు, భక్తుల పాలిటి చింతామణి అయిన శ్రీకృష్ణునకు నా ఈ కృతిని సమర్పిస్తున్నాను.
bhagavatham షష్ఠ స్కందం, ఏర్చూరి singaya కవి రచన.
నరకం తప్పించుకోవాలంటే మార్గం ఏమిటి? భాగవత కథాభాగం. srikrushna సమర్పితంబుగా నా ఉనర్పన్ బూనిన షష్ఠ స్కందమునకున్ కథా ప్రారంభ క్రమంబు ఎట్టిదనినా హరి చరణ స్మరణ పరిణామ వినోదులైన శౌనకాదులకు నిఖిల పురాణ ఇతిహాస నిర్ణయ విఖ్యాతుండైన సూతుండు ఇట్లనియే. శ్రీకృష్ణునకు అంకితంగా నేను రచింపదలిచిన మహాభాగవతంలోని షష్ఠ స్కందాన్ని ప్రారంభిస్తున్నాను. శ్రీ మహావిష్ణువు చరణ కమల సంస్మరణం వల్ల హర్షోత్కర్షులైన శౌనకాది మహర్షులతో సమస్త పురాణాలలోని ఇతిహాస విశేషాలను వివరించి చెప్పటంలో విఖ్యాతుడైన సూతుడు ఈ విధంగా అన్నాడు. శ్రీరమణీ రమణ కథా పారాయణ చిత్తుండగుచున్ పలికెను పరీక్షిత్ భూరమనుండు ఆదరంబున సూరి జనానంద సాంద్రున్ శుకయోగీంద్రున్. శ్రీమన్నారాయణుని కథలను పారాయణం చేయటంలో పరవశించిన మనస్సు కలిగిన పరీక్ష నరేంద్రుడు ఆనంద సాంద్రుడైన శుకయోగీంద్రుణ్ణి ఈ ప్రకారంగా అడిగాడు. కడింది వేదనలకున్ కారణంబై ఉండు గుర్తులేని నరక కూపరాశి పాలుగాక నరుండు బ్రతికెడు మార్గంబు పరమపుణ్య తెలియను పలుకవయ్యా. మహానుభావ శుకదేవ, ఇప్పుడు నాకు ఈ విషయం వివరించి చెప్పండి. ఈ ప్రపంచంలోని మానవుడు భరింపరాని బాధలతో నిండిన నానావిధ నరక కూపాలలో పడిపోకుండా సుఖంగా జీవించే మార్గం ఏదైనా ఉందా? ఉంటే దానిని నాకు విశదీకరించండి. అనినన్ పరీక్షిన్ నరేంద్రునకున్ శుకయోగీంద్రుండు ఇట్లనియన్. కట్టా త్రికరణములచేన్ పుట్టిన దురితములనప్పుడు పొలియింపని ఆ కట్టండి దేహంబు ఉడిగినన్ కొట్టాడును బిట్టు నరక కూపంబులలోన్. ఆ విధంగా ప్రశ్నించిన పరీక్షిన్ మహారాజుతో శుకయోగీంద్రుడు ఇలా అన్నాడు. రాజా, మనస్సు, వాక్కు, శరీరం అనే ఈ మూడింటిని త్రికరణములు అంటారు. ఈ మూడు సమైక్యంగా ఉండి పనిచేయాలి. ఇటువంటి త్రికరణ శుద్ధి లేని మానవుడు ఎన్నో పాపకర్మలు చేస్తాడు. ఆ పాపాలకు ప్రతిక్రియలు చేయకుండా చనిపోయిన ఆ మూర్ఖుడు నరక కూపాలలో పడి నానా బాధలు అనుభవిస్తాడు. కావునన్ కాలకింకర వికారమున్ కానకమున్న మృత్యు దుర్భావన చిత్తమున బెడుగుపాటును చెందకమున్న మేనిలో జీవము వెలుగుచుండి తన చెల్వము తప్పకమున్న మున్నుగాన్ పావన చిత్తుండై అగమును పాయు తెరంగు ఒనరింపన్ కాదగున్. చచ్చి పోతాననే భావముతో చిత్తము చీకాకు పడకముందే, యమకింకర్ల భయంకర స్వరూపాలు కంటి ముందు కనిపించకముందే, తనలోని ప్రాణశక్తి ఆరిపోకముందే, దేహం పటుత్వాన్ని కోల్పోకముందే నిర్మలమైన మనస్సుతో పాపాలను పరిహారం చేసుకునే మార్గం అవలంబించాలి. కాలంబు ఎడగని పాపము మూలమును చెరుపంగవలయు మున్ రోగములన్ తేలిన దోషమును ఎరుంగుచున్ వాలాయము దానిని అడంచు వైద్యుని భంగిన్.
తెలివిగల వైద్యుడు రోగాలకు మూల కారణాన్ని కనిపెట్టి దాన్ని చక్కబరచటానికి వైద్యం చేసి వ్యాధులను పోగొట్టిన విధంగా మానవుడు తన పాపాలకు హేతువును తెలుసుకొని కాలాతీతం కాకుండా దానిని నశింపజేసుకోవాలి. అనవుడున్ ఆతనికనియే భూకాంతుండు కనుకలి వినుకలి కలిగినట్టి పాపం తనకున్ ఒప్పనిదని కని చాలన్ పరితృప్తుండయ్యును క్రమ్మరన్ ఉనర్చు మూఢాత్మునకు దోషమోచనంబు ఎయ్యది అరయన్ ఎరిగింపుము. అదియునుగాక కలుషము ఒక్కొక్క చోటను కావించును, ఒక చోటను కావింపకుండును. తత్కర్మము ఎరింగి అట్టి జనుండు పుణ్యము ఏ రీతిని చేసినన్ అది ఫలింపనేరదని తలంతున్. సలిలమందు మేలి మలినంబు ఓవంగన్ గజము గ్రుంకువెట్టు గతియును పోలే. ఆ మాటలు విని పరీక్షిత్తు శుకునితో ఇలా అన్నాడు. పాపకృత్యాలను కన్నులారా కని వీణులారా విని మానవుడు పాపాలు చేయడం నరక హేతువని తెలుసుకుంటాడు. చేసిన పాపాలకు పశ్చాత్తాపం చెందుతాడు. అట్లా పశ్చాత్తప్తుడై కూడా అలవాటు ప్రకారం మళ్ళీ పాపకృత్యాలు ఆచరిస్తాడు. అటువంటి పరమమూర్ఖుని పాపాలకు పరిహారం అంటూ ఉంటుందా? అదిగాక జీవుడు ఒక్కొక్క సందర్భంలో చెడు పనులు చేస్తాడు, ఒక్కొక్క సందర్భంలో చెడు పనులు చేయడానికి వెనుకాడుతాడు. ఇటువంటి చంచల హృదయుడు పుణ్యకార్యాలు చేయనే చేయడు. ఒకవేళ చేసినా లాభం ఉండదని నా నమ్మకం. అది ఏనుగు స్నానంలాగా అర్థం లేనిదే అవుతుంది. ఏనుగు నీళ్లల్లో మునిగి వచ్చినా దాని ఒంటి మీద బురద అలాగే ఉంటుంది. అది చాలక తొండంతో మరింత దుమ్ము పైన చల్లుకుంటుంది. అనినన్ శుకుండు ఇట్లనియన్, కర్మము కర్మము చేతను నిర్మూలముగాదు. తెలియనేరక తాను ఏ కర్మము చేసినన్ తత్ప్రతి కర్మంబు ఉనరింపవలయును కలుష విదూరా. పరీక్షిత్తు మాటలు విని శుకుడు ఇలా అన్నాడు. పుణ్యాత్ముడా, ఒక కర్మం మరొక కర్మం చేసినందువల్ల నిర్మూలనం కాదు. అంటే తెలిసి చేసిన చెడు పని దోషం తర్వాత చేసిన మంచి పని వల్ల పరిహారం కాదు. చేసిన చెడు పని ఫలితం దానికి తగిన ప్రాయశ్చిత్తం చేసినప్పుడే నశిస్తుంది. పశ్చాత్తాపపడి ప్రాయశ్చిత్తం చేసుకుంటేనే గాని పాపాలు పరిహారము కావు.